Welcome to Stories with S R YouTube channel. నేను మీ రెడ్డప్ప. ఈ వీడియోలో వచ్చేసరికి ప్రముఖ విప్లవకారుడైనటువంటి చేగువీరా మరణాంతరం గురించి ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం గురించి మీకు వివరిస్తాను. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో విప్లవకారుడు చేగువీరా మరణం ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కానీ అతని వారసత్వం గురించి కాదు. అసలు అతని శరీర భాగం ఇప్పటికీ మనం చూడగలమంటే అవును, ఎస్, చూడగలం. చేగువీరా జుట్టు యొక్క ఒక చిన్న భాగం ఇప్పటికీ కూడా ఉంది. దీని ప్రయాణం అసాధారణం మరియు ఆశ్చర్యకరమైనదే. ఎందుకంటే మీరు ఇప్పుడు విన్న దాంట్లో ఇంత ఒక వింత కథ. మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మనం ఈ వీడియోలో చివరి వరకు మీరు చూడండి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ అక్టోబర్ ఎనిమిదిన చేగువీరా బొలీవియన్ ఆర్మీ చేత పట్టుబడ్డాడు. మరుసటి రోజే అతన్ని ఒక చిన్న పాఠశాలలో కాల్చి చంపారు. అనంతరం అతని శరీరాన్ని ప్రపంచానికి చూపిస్తూ విప్లవ నాయకుడిని పూర్తిగా అంతం చేశామని వీధుల్లో కూడా ప్రదర్శించారు. కానీ ఇక్కడి నుంచే అసలు కథ ప్రారంభమవుతుంది. చేగువీరాను పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన సిఐఏ ఏజెంట్ గుస్తావో విలాల్డో అతని విజయానికి నిదర్శనంగా చేగువీరా జుట్టు యొక్క ఒక భాగాన్ని తీసుకున్నాడు. ఊహించండి, ఒక ప్రముఖమైన హత్యకు గురైనటువంటి ఆ చేగువీరా యొక్క జుట్టును అందంగా భద్రపరచడం అంటే ఎలా ఉంటుందో. దశాబ్దాల పాటు ఈ జుట్టు ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. బట్ అది పోయింది అని కొందరు అనుకున్నారు, మరికొందరు అది నాశనమైందని భావించారు. కానీ రెండు వేల ఏడవ సంవత్సరంలో అది మళ్ళీ బయటపడింది. అది టాక్సెస్ డల్లాస్లో జరిగిన వేలంలో. మీరు విన్నది నిజమే, చేగువీరా జుట్టును అత్యధిక ధర చెప్పిన వారికి విక్రయించారు. దీన్ని కొన్న వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన పేరు బిల్ బట్లర్. చేగువీరా జుట్టు మరియు అతని అరెస్టుకు సంబంధించిన పత్రాలను కొనుగోలు చేయడానికి ఆయన సుమారు ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల డాలర్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు మీకు ఈ డౌట్ రావచ్చు, ఒక చిన్న జుట్టు కోసం ఇంత డబ్బు ఎందుకు పెట్టారు అని. బట్ బట్లర్ చెప్పిన దాని ప్రకారం ఏదైతే ఈ చరిత్ర ఉందో ఈ చరిత్ర పైన ఎక్కువ మక్కువ కలిగి ఉన్నవాడు మరియు ఈ పాత పురాతనమైనటువంటి విలువైనటువంటి అవశేషాల్ని రక్షించాలని కూడా అతను కోరుకున్నాడు. అయితే కొందరికి ఇది బాధాకరమైన సంఘటనను గుర్తు చేసే దారుణమైన చర్యలా అనిపించింది. ఇప్పుడు ఈ జుట్టు ఎక్కడుంది? బట్లర్ చెప్పిన దాని ప్రకారం అది అతని దగ్గరే భద్రంగా ఉంది. అయితే కొన్ని వదంతులు కూడా ఉన్నాయి. కొంతమంది దీని గురించి వింత కథలు చెప్తుంటారు. కొందరు అంటున్నారు ఇది మిస్టరీ శక్తులతో కూడుకున్నదని, మరికొందరు అంటున్నారు ఇది అర్జెంటీనాకు తిరిగి తీసుకెళ్లాలని. బట్ మీ అభిప్రాయం ఏమిటి? ఇది ఒక చారిత్ర అవశేషంగా భావించాలా, లేక ఒక దురదృష్టకరమైన ఘటనను గుర్తు చేసే అవాంఛనీయ వస్తువుగా చూడాలా?
మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరి మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరికొన్ని ఆసక్తికరమైనటువంటి ఇలాంటి స్టోరీస్ని తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. జై హింద్.